Hi friends, welcome back to our channel. ఈరోజు వంకాయ టమోటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. తక్కువ టైంలో అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ఇలా ఒకసారి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. ఏ కలర్ వంకాయలైనా పర్వాలేదు. ఇలా కూర వండుకున్నట్లయితే చపాతీ, రోటీ, రైసు దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూశారు కదా వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసుకుంటే కర్రీ కూడా బాగుంటుంది, అలాగే చూడ్డానికి కూడా చక్కగా ఉంటాయండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని బౌల్లో వాటర్ తీసుకొని సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుంటే వంకాయ ముక్కలన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి, బ్లాక్గా అయిపోకుండా. ఇప్పుడు నేను ఇందులో కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ముక్కలన్నిటికి కూడా ఉప్పు బాగా పట్టి మనం వండిన వరకు బ్లాక్గా అవ్వకుండా వైట్ కలర్లో ఉంటాయి వంకాయ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 4 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేయాలండి. ఈ పోపు దినుసులు చిటపటలాడే తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలి ఈ తాలింపు. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఈ కర్రీలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే జ్యూస్ అనేది వస్తుంది కదా, చపాతీకి తినడానికి బాగుంటుంది. ఇలా చక్కగా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు దీనిలో వేసుకోవాలి. నేను ఇక్కడ 3 ఉల్లిపాయలను అయితే తీసుకొని సన్నగా తరిగానండి. ఎంత చక్కగా చిన్న ముక్కలు కట్ చేస్తే మనకి గ్రేవీ బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు దీనిలో వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలా కూర వండుకుంటే చపాతీకి, రైస్కి, పుల్కాకి, రోటీ దేనిలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ వంకాయ టమాటా కర్రీ. చూసారు కదా, చక్కగా అయితే ఉల్లిపాయ ముక్కలు ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు దంచి వేసుకుంటే కర్రీ మంచి రుచి వస్తుంది. వంకాయ టమోటాలో ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి దంచి వేసుకోవాలండి. అలా వేసుకుంటే కూర టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం దీనిలో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. చూసారు కదా, వంకాయలు మనం కట్ చేసినప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి. ఎందుకంటే ఉప్పు వేసుకున్నాం కాబట్టి. ఉప్పు వేయకపోతే నల్లగా అయిపోతాయండి. ఇలా ముక్కలన్నీ కూడా కళాయిలో వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
తొందరగా కూర అయితే 5 నిమిషాల నుంచి 6 నిమిషాల లోపే రెడీ అయిపోతుందండి ఈ వంకాయ కూర. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని 3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటే వంకాయ ముక్కలన్నీ తొందరగా మగ్గిపోతాయండి. దీనికి ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. 3 నిమిషాలు మగ్గించుకుంటే, మరీ ఎక్కువ మగ్గిపోతే పచ్చడిలాగా అయిపోతాయండి, ముక్కలు మనకి కనిపించవు. కాబట్టి హాఫ్ బాయిల్ అయినట్టు చూసుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి అయితే చూద్దామండి. 3 నిమిషాలు అయితే అయిపోయింది. చూశారు కదా, చక్కగా ముక్కలన్నీ కూడా మగ్గాయి. ఇలా హాఫ్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో టమోటాలు అయితే వేసుకోవాలి. 5-6 టమాటాలు అయితే వేసుకోవాలండి. టమోటాలు ఎక్కువ వేయకపోతే మనకి గ్రేవీ అనేది రాదు కదా. చపాతీకి ఇలా కొంచెం జ్యూస్తో ఉంటే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఈ టమోటాలు మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇలా సాల్ట్ వేసుకుంటే కర్రీ తొందరగా మనకి రెడీ అయిపోతుంది. ఇంకో 2 నిమిషాల పాటు మనం ఇక్కడ మూత పెట్టుకుంటే చక్కగా వంకాయల్లో వాటర్ అంతా దిగి మొత్తం అయితే బాగా మగ్గుతుందండి. ఇక్కడ 2 నిమిషాలు అయితే అయిపోయింది. చూశారు కదా, చక్కగా వంకాయ ముక్కలు టమోటాలు అన్నీ కూడా మగ్గిపోయాయి. ఇలా ఒకసారి మొత్తం కలిసినంతగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలండి. మనం తినేదాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. కారం అయితే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే కారం ఎక్కువైతే తినరండి. నేను ఇక్కడ 1 స్పూను వేసుకుంటున్నాను కారము. అలానే అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. గరం మసాలా అయినా చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఇంట్లో చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా వేసుకున్న దానికి ఇంకొక నిమిషం పాటు మనము స్టవ్ సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఈ కారం మసాలా అంతా ఈ ముక్కలకు పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూశారు కదా, కర్రీ తొందరగా రెడీ అయిపోద్ది. ఈ వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి ఈ కలర్ వంకాయలు అయితే. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకొని ఒకసారి ఇంకో నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కావాలంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి అన్నంలోకి అలానే చపాతీలోకి కలుపుకొని తినడానికి కొంచెం జ్యూస్ కావాలి కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, కొంచెం వాటరు, ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకోవాలి.
ఒక్క నిమిషం పాటు మగ్గిన తర్వాత చూశారు కదా, కలర్ఫుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు వేసుకుంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదండి. కర్రీ జ్యూసీగా ఎలా రెడీ అయిందో చూశారు కదండి. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా టేస్ట్ బాగుంటుందండి. Okay friends, thank you for watching. Bye bye.